సోదరీ సోదరులారా, యెహోవా మోషేతో అన్నాడు, హెబ్రీయుల దేవుడైన యెహోవా ఈలాగు సెలవిస్తున్నాడు, నీవు తెల్లవారగానే లేచిపోయి ఫరో ఎదుట నిలిచి నన్ను సేవించడానికి నా జనులను పోనీయి. సమస్త భూమిలో నా వంటి వారు ఎవరూ లేరని నీవు తెలుసుకోవాలని ఈసారి నేను తెగుళ్లను నీ హృదయము నొచ్చేటంతగా నీ సేవకుల మీదికి నీ ప్రజల మీదికి పంపుతాను. భూమి మీద ఉండకుండా నీవు నశించిపోయేటట్లు నా చేయి గనుక నేను చాపి ఉంటే నిన్ను నీ జనులను తెగులుతో కొట్టివేసి ఉండేవాణ్ణి. నా బలాన్ని నీకు చూపేటట్లు భూలోకమందంతటా నా నామము ప్రచురం చేసేటట్లు ఇందుకే నేను నిన్ను నియమించాను. నీవు ఇంకా నా ప్రజలను పోనీయనొల్లక వారి మీద అతిశయపడుతున్నావు. ఇదిగో రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధకరమైన వడగండ్లను కురిపిస్తాను. ఈజిప్టు రాజ్యం స్థాపించిన దినం మొదలుకొని ఇంతవరకు అందులో అట్టి వడగండ్లు పడలేదు. కాబట్టి నీవు ఇప్పుడు పంపి నీ పశువులను నీ పొలములో నీ ఆస్తి యావత్తును త్వరగా భద్రం చేసుకో. ఇంటికి రప్పించబడక పొలములో ఉండే ప్రతి మనుష్యుని మీద జంతువు మీద వడగండ్లు కురుస్తాయి. అప్పుడవి చస్తాయి. ఈ మాటలు నీవు ఫరోకు చెప్పాలి. ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడినవాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించాడు. అయితే యెహోవా మాట లక్ష్యపెట్టనివాడు తన పనివారిని తన పశువులను పొలములో ఉండనిచ్చాడు. సోదరుడా సోదరి, వింటున్నారా? 10 తెగుళ్లు దేవునికి స్థానిక దేవతలకు మధ్య జరిగే యుద్ధంలో 10 ఘట్టాలు. ఇవి 10 యుద్ధరంగాలు. ఇప్పుడు వడగండ్ల తెగులు వచ్చింది. ఇది ఒక భయంకరమైన తెగులు. ఇంతకు ముందే బొబ్బల తెగులు వచ్చింది. మొట్టమొదట ఫరో రాజుకే శరీరమంతటా బొబ్బలు లేచాయి. మంత్రగాండ్లకు కూడా బొబ్బలు వచ్చాయి. మొదటి 3 తెగుళ్లను మాంత్రికులు తాము కూడా రప్పించగలిగారు. మిగతా వాటిని వారు అనుకరించలేకపోయారు. బొబ్బలు లేచి అందరూ పెడబొబ్బలు పెట్టారు. మోషే అహరోనులు చూస్తూ ఉండగానే ఫరో అతని మాంత్రికులు బొబ్బల బాధ భరించలేక పరిగెత్తిపోయారు. ఈ బొబ్బలు మనుషులకే కాదు, జంతువులకు పశువులకు కూడా వచ్చాయి. ఈజిప్టు దేవాలయాలలో పూజారులకు కూడా బొబ్బలు లేచాయి. దేవాలయాలు మూతబడిపోయాయి. మెంఫిస్ అనే పట్టణంలో ఇంచుమించు 1000 దేవస్థానాలున్నాయి. బొబ్బల రోగం వచ్చి పూజారులందరూ పరిగెత్తిపోయారు. దేవాలయాలు నిర్మానుష్యమైపోయాయి. నిజమైన దేవుడెవరో ప్రజలు గుర్తించగలిగారు.
అందరికీ బొబ్బల రోగం దేవాలయాల ముందు రాసిపెట్టారు. పూజారులకు బొబ్బలు లేచాయి. దేవాలయం మూసివేయటం జరిగింది. అయితే ఏమీ ప్రయోజనం? బొబ్బలు వచ్చి ఏడుస్తూ కూడా ఫరో మొండిహఠం మానలేదు. నా ప్రజలను పోనీయి అంటే పోనీయను అంటూ ఫరో మారాము చేయడం అలవాటైపోయింది. అతని హృదయం కఠినం, కఠినతరం, కఠినతమం, కఠినాతి కఠినం. ఇది ఫరో పోకడ. దేవుడంటున్నాడు, సర్వలోకమందు నేనే దేవుడనని అందరూ ఇందు మూలముగా తెలుసుకోవాలి. ఫరో మూలంగా ఇది అందరికీ బట్టబయలైపోతుంది. 76వ కీర్తన 10వ వచనం. ఫరోయందు ఈ వచనం నెరవేరింది. నరుల ఆగ్రహము దేవుణ్ణి స్తుతిస్తుంది. ఫరో ఆగ్రహం ఎట్టకేలకు దేవుణ్ణే స్తుతించింది. ఇప్పుడు ఏడో తెగులు వడగండ్లు. మా శ్రోతలు ఈజిప్టు నైసర్గిక శీతోష్ణ స్థితులను కొంచెం తెలుసుకోవాలి. ఈజిప్టులో వర్షాలు ఎక్కువ కురవవు, వర్షాభావం. అయితే దేవుడంటున్నాడు, మామూలు వర్షం కాదు, వడగండ్లు కురుస్తాయి. అలాంటి వడగండ్ల వర్షం వారంతకు ముందు ఎన్నడూ కనివిని ఉండలేదు. దేవుడు వారికి ముందుగా హెచ్చరిక చేశాడు, మీ పశువులను మీ ఆస్తిని భద్రం చేసుకోండి. దేవుని మాటలు ఖాతరు చేయని వారు నష్టపోయారు, దేవుని తీర్పునకు గురయ్యారు. ప్రజలు తమకు తామే తీర్మానం చేసుకోవాలి. దేవుని మాటను నమ్మిన వారు ధన్యులు. ఐసిస్ అనే దేవత తల ఆవు తల లాంటిది. ఈ దేవత యొక్క తల్లిదండ్రులు సేట్నూట్ అనే ఇద్దరు దేవతలు. ఈ దేవత ఒసీరిస్ అనే దేవతకు భార్య, హోరస్ అనే దేవతకు తల్లి. ఐసిస్ దేవత ఏడ్చినప్పుడు ఆమె కన్నీరు నైలు నదిలో పడి ఆ నది గట్ల మీదుగా పొర్లి పారుతుందని చెప్పుకుంటారు. ఈజిప్టులో ఐసిస్ అనే దేవత చాలా ప్రసిద్ధి చెందింది. ఈ వడగండ్ల వాన ఐసిస్ దేవత మీదికే దేవుడు పంపిన తీర్పు. సోదరీ సోదరులారా, దేవుడు ఈ రోజున పరలోక సింహాసనముపై ఆసీనుడై ఉన్న తీర్పరి. ఆయన సమస్తమును శాసించగలడు. సమస్త లోకమందు ఆయన వంటివారు ఎవరూ లేరు. దేవుడు దీర్ఘశాంతము గలవాడు. ఆయన తలుచుకుంటే ఒక్క మాటతో అంతా నాశనమైపోగలదు. అయితే తన నామ ఘనత కోసం తానే దేవుడని సమస్త ప్రజలు తెలుసుకునేటందుకు ఫరో మొండి హృదయాన్ని దేవుడు వాడుకున్నాడు. బాధకరమైన వడగండ్లను కురిపించాడు, మందలించాడు, హెచ్చరించాడు. ఆయన మాట విన్నవారికి క్షేమము, భద్రత. నమ్మి చెడిన వారు లేరు. నమ్మక మనుష్యులు చెడిపోతారు.
సోదరీ సోదరులారా, దేవుడు హెచ్చరిక చేయకుండా శిక్షించడు. ముందుగా చెప్పి ఆ తరువాత ప్రజల విశ్వాసాన్ని పరీక్షించడానికి శిక్షలను పంపుతాడు. ఈజిప్టు దేశంలో దేవుడు చేసిందేమిటి? ఆ దేశమందు దేవుడెవరో, దేవుని ప్రజలెవరో లోకానికి తెలియాలని దేవుడు ఒక క్రమబద్ధమైన విధానంలో తెగుళ్లను పంపాడు. తన ప్రజలను విమోచించడానికి దేవుడు పంపిన క్రమశిక్షణ చర్యలే 10 తెగుళ్లు. వీటి ద్వారా దేవుడు మోషే అహరోనుల నాయకత్వాన్ని బలపరిచాడు. అడుగడుగునా వారు ఏమి చెయ్యాలో దేవుడు వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. మొదట మోషే కర్ర సర్పమైంది. అయితే అదే కర్ర మాంత్రికుల కర్రలను మింగివేసింది. దానితో ఫరో హృదయం కఠినం కావడం మొదలైంది. నీరు రక్తంగా మారింది. లక్షల కొలది కప్పలు వచ్చాయి. రాను రాను ఫరో హృదయం కఠినమవుతూనే ఉంది. ధూళి పేలుగా మారింది. గోషేను ప్రాంతంలో ఉన్న ఇశ్రాయేలీయులకు దేవుడు కాపుదల ప్రసాదించాడు. ఈగలు విపరీతంగా చెలరేగాయి. తరువాత పశువుల మీద పొక్కులు దద్దుర్లు కనిపించాయి. ఫరో హృదయమైతే కఠినమవుతూనే ఉంది. మనుష్యుల మీద పశువుల మీద బొబ్బలు లేచాయి. ఎన్నెన్నో పశువులు హతమైపోయాయి. ఆ తరువాత వడగండ్లు వచ్చాయి, పిడుగులు పడ్డాయి. మనుష్యులు నాశనమైపోయారు. చెట్లన్నీ మాడిపోయాయి. బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు. కాని గోషేను ప్రాంతమంతా సురక్షితంగా ఉంది. సోదరీ సోదరులారా, దేవుడు ఫరోకు ఎన్నో అవకాశాలిచ్చాడు. అతడు పశ్చాత్తాపం చెంది ఉంటే ఎంతో బాగుండేది. కాని ఫరో దేవుని మాటను లెక్క చేయలేదు. ఈ యుద్ధమంతటిలో ప్రముఖ పాత్ర వహించినవాడు మోషే. మరొకసారి మోషే నాయకత్వ విషయాలను పరిశీలింతాము. మోషే యేసుక్రీస్తు నాయకత్వానికి ముందు గుర్తు. తన చుట్టూరా ప్రవర్తిల్లే పరిస్థితులకు నాయకుడైన మోషే ఎలా స్పందించాడో మనం గమనించాలి. తన చుట్టూరా ఎన్నో సంఘర్షణలు మోషే వ్యక్తిత్వానికి నిదర్శనం. అతడు చూచిన మండే పొద అది మోషే సౌశీల్యానికి ఛాయాచిత్రం. అది అగ్ని, ఆరని అగ్ని, అఖండమై ప్రజ్వరిల్లే అగ్ని. పొద కాలిపోలేదు, బూడిద కాలేదు. సంఘర్షణలు ఉధృతమైనప్పుడు క్రైస్తవ నాయకుడు ఎలా స్పందించాలి? ఏ విధంగా కార్యాచరణకు పూనుకోవాలి? మోషే ఈజిప్టులో ఉన్నప్పుడు తాను చూచిన సంఘటనలకు ఎలా స్పందించాడో తనకు తెలుసు. తాను కల్పించుకున్న మంట అది తాత్కాలికం, అది ఆరిపోయింది. కాని తాను మిద్యాను అరణ్యంలో చూచిన మంట అతని గుండెలోకి వచ్చింది. అది ఇక ఆరిపోదు. దేవుడు పెట్టిన మంట పరిస్థితులకు సరి అయిన స్పందనగా పరిణమించింది.
ఇదే మంట అతని నాయకత్వాన్ని నడిపించిన దహన శక్తి. అశేష ప్రజలను నడిపించగలిగిన నాయకత్వపు శక్తి దేవునికి ప్రజలకు మధ్య నిలిచి పోరాడగలిగిన దివ్యశక్తి. ప్రజలు మెడవంగని జనాంగమైతే వారి పక్షాన దేవునితో గోజాడగలిగిన సహనశక్తి. అదే అతని హృదయంలో మండుతూ అతణ్ణి మండించింది. ప్రజలు తన మీదనే తిరుగుబాటు చేసినప్పుడు నిగ్రహంతో వ్యవహరించిన తీరు అతని నాయకత్వంలోని రహస్యం. సోదరీ సోదరులారా, క్రైస్తవ నాయకత్వం అంటే ఏమిటనుకున్నారు? పరిస్థితులకు సరి అయిన స్పందన చూపగలిగిన వాడే నాయకుడు. దేవుని చిత్తానికి అనుగుణమైన స్పందన రావాలంటే నీవు ఒక మండుతున్న పొదవైపోవాలి. ఈ మంట ఆరిపోకుండా ఉండాలంటే దేవునికి నీవు సంపూర్ణంగా విధేయుడవై ఉండాలి. అంకిత భావం నిన్ను నిలువెల్లా నింపాలి. దేవుని పట్ల విధేయత నిరంతరము నీలో నిరంతరాయంగా కొనసాగవలసిన ప్రవృత్తి. ఒత్తిడులు వచ్చినప్పుడు తట్టుకొని నిలువబడే శక్తి ఇట్టి విధేయతలోనే ఉత్పన్నమవుతుంది. దేవుని కోరికలు ఏవో తెలుసుకుని ఆయన చిత్తమెరిగి ఆయన అక్కరలు క్రైస్తవ నాయకులు తీర్చగలిగి ఉండాలి. తన అక్కరల కొరకు ఏడ్చేవాడు నిజమైన నాయకుడు కాలేడు. సోదరీ సోదరులారా, నేటి కాలం నైతికంగా ఎంతో దిగజారిపోయిన దుష్టకాలం. మోషేను ఒక్కసారి చూడండి. మోషే నైతిక ప్రవర్తనలో ఏ కొంచెం లోపం కనిపించినా దేవుడు తీవ్రంగా శిక్షించాడు. నేటి నాయకత్వం ఈ సత్యాన్ని గుర్తించాలి. నైతిక భ్రష్టత్వాన్ని దేవుడు సహించడు. తాను చేసిన చిన్న పొరపాటుకు మోషే గొప్ప ఆశీర్వాదం పోగొట్టుకున్నాడు. క్రైస్తవ నాయకులారా, సోదరులారా, ఈ సత్యాన్ని గ్రహించారా? మనం చేసిన పొరపాట్లు చిన్నవే అని సరిపుచ్చుకుంటున్నారా? వాటి పరిణామం ఎంత ఘోరమో పరికించండి. ఎంత గొప్ప నాయకుడైనా పొరపాట్లు జరుగుతాయి. వాటి ఫలితాలు తీవ్రంగానే ఉంటాయి. దేవుడే నాయకులను తీర్చిదిద్దుతాడు. మోషే వ్యక్తిత్వాన్ని దేవుడు మార్చలేదు గాని వ్యక్తిని మార్చాడు. మోషే ఎలా పనిచేయాలో చూపడానికి దేవుడు మోషేతో పనిచేశాడు. అతని చేత పని చేయించాడు. మోషే దేవుని జతపనివాడు. మోషే శక్తి, అతని సామర్థ్యం దేవుడు మార్చలేదు, కాని వాటిని వాడుకునే విధానాన్ని దేవుడు మార్చాడు. సోదరుడా, సోదరి, నీ జీవితంలో దేవుని చిత్తమేదో నీవు గ్రహించావా? నిన్ను దేవుడు వాడుకుంటాడు. నీ తలాంతులను, నీ బలాన్ని దేవుడు తనకిష్టమైన రీతిలో వాడుకుంటాడు.
ఆయన రాజ్యవ్యాప్తి కోసమై పెట్టుబడి పెడతాడు. అందుచేత దేవుణ్ణి మనం ఏమడగాలి? నేను ఏమై ఉండాలి అని అడగవద్దు, నేను ఎలా ఉండాలి అని అడుగు. దేవుడు సహాయం చేస్తాడు. నిర్గమకాండమంతటా మోషే నాయకత్వ ఫలితాలు కానవస్తున్నాయి. ఈజిప్టులో విద్యాభ్యాసం చేశాడు. అరణ్యంలో సేవ కోసమై శిక్షణ పొందాడు. గొప్ప జాతీయ నాయకుడు. నిర్గమకాండంలో ఎడతెగని నిర్గమన నాయకుడు మోషే. అతడు ప్రవక్త. ధర్మశాస్త్రాన్ని జాతికి పరిచయం చేసినవాడు. 10 ఆజ్ఞలను దేవుడు రాయిస్తే రాసినవాడు. పంచగ్రంథాలకు గ్రంథకర్త. అయితే రాతితో మాట్లాడమంటే దానిని కొట్టాడు. తొందరపాటులో ఇతరుల తలాంతులను గుర్తించి వాటిని సరిగా వాడుకోలేకపోయాడు. తనే ఎంతో కృషి చేశాడు. దేవుడే మోషేను సిద్ధపరిచాడు. మోషే జీవితమంతటిలో దేవుని నడుపుదల ఆద్యంతము కనిపిస్తుంది. ఎన్ని బలహీనతలున్నా దేవుడు అతని ద్వారా గొప్ప కార్యాలు చేశాడు. ఈజిప్టు, మిద్యాను, సీనాయి అరణ్యం మొదలైన ప్రాంతాలు మోషే ఎక్కువగా నివసించిన స్థలాలు. మొదట యువరాజు, తరువాత కాపరి, తరువాత ఇశ్రాయేలు నాయకుడు. మోషే సోదరి మిర్యాము, సోదరుడు అహరోను, భార్య సిప్పోరా, కుమారుడు గెర్షోము. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 27వ వచనంలో మోషేను గూర్చి క్లుప్తంగా చెప్పబడింది. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూస్తున్నట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహానికి భయపడక ఈజిప్టును విడిచిపోయాడు. మోషే మనవంటి స్వభావం గల మనుష్యుడే కాని అతనిలాంటి స్వభావం గల మనుష్యులం మనం కావాలని అతని సాత్వికాన్ని, ప్రజలపై అతనికున్న శ్రద్ధాసక్తులు మనం అలవరుచుకోవాలని మనవి చేస్తున్నాము. సోదరీ సోదరులారా, గమనిస్తున్నారా? వడగండ్ల తెగులు ఎంత భయంకరమో ఒక్కసారి ఊహించండి. ఉరుములు మెరుపులు ఒక్క పెట్టున దేశమంతటా మొదలయ్యాయి. పెద్ద పెద్ద వడగండ్లు పడసాగాయి. దానితో పాటు పిడుగులు, అగ్ని, చెట్లు మొదలుకొని పంటలు, పైరులు అన్నీ మాడిపోయాయి. ఫరో గ్రహించాడు, దేవుడే నీతిమంతుడని, ఆయన చర్యలు న్యాయసమ్మతమైనవని ఒప్పుకున్నాడు. తాను పొరపాటు చేశానని తన స్వార్థం కోసం ఇశ్రాయేలు ప్రజలందరినీ దాస్యంలో బంధించి ఉంచడం అన్యాయమని ఒప్పుకున్నాడు. వడగండ్ల బాధ నుండి తప్పించమని దేవుణ్ణి వేడుకుంటున్నాడు. ఫరో దేవుణ్ణి వ్యక్తిగతంగా ఎరుగడు. అందుచేత మీరే నా కోసం ప్రార్థన చెయ్యండని వేడుకుంటున్నాడు. అతడు నిజమైన దేవుణ్ణి ఎరిగి ఉంటే తానే ప్రార్థన చేయగలడు.
సోదరీ సోదరులారా, దేవుడు తన ప్రజలను విమోచించడానికి ఎంత ప్రయాసపడుతున్నాడో చూచారా? నిర్గమకాండంలో దేవుని నిబంధన నెరవేర్పు ఎలా పరిణమించిందో చూడండి. దేవుని వాగ్దానాలు, ప్రవచనాలు ఏ విధంగా నెరవేరుతూ ఉన్నాయో గుర్తించగలం. మోషే ద్వారా ఇశ్రాయేలుకు ఇయ్యబడిన ధర్మశాస్త్రము యొక్క విశిష్టతను చూడగలం. ఇశ్రాయేలు ఒక జాతిగా ఎలా ఏర్పడిందో గుర్తించగలం. దేవుని ఆరాధన క్రమం ఎలా రూపొందిందో చూడగలం. దేవుడు తన ప్రజలను కలుసుకోవడానికి సాక్ష్యపు గుడారం ఎలా రూపొందించాడో పరిశీలించగలం. ఇందులో దేవుని మాటలు సార్వత్రికమైనవి. అన్ని కాలాలకు సరిపడే సందేశం ఇందులో ఉంది. దేవుని ఆజ్ఞలున్నాయి, ప్రవచనాలు, వాగ్దానాలు ఉన్నాయి. మోషే ద్వారా దేవుడు చేసిన అద్భుతాలు కూడా ఉన్నాయి. ఈ సందర్భంలో విమోచనను గురించి 2-3 మాటలు మీకు చెప్పగోరుతాము. Bible భాషలో విమోచన అంటే ఒక బంధువు యొక్క ఆస్తిని విడిపించడం, విమోచన క్రయం చెల్లించడం. విమోచన అనే భావం నిర్గమకాండంలోనే మొట్టమొదట వ్యక్తమవుతోంది. నిర్గమకాండం 6వ అధ్యాయం 6-7 వచనాలు. నేను దాసత్వములో నుండి నిన్ను విడిపిస్తాను, వెలుపలికి రప్పిస్తాను, విమోచిస్తాను, మీకు స్వేచ్ఛనిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇశ్రాయేలుకు ఆయన విమోచకుడు, బంధు విమోచకుడు. తన బంధువును విమోచించే వ్యక్తిని బంధు విమోచకుడు అంటాము. ఒక వ్యక్తినే కాదు, ఆ వ్యక్తికి చెందిన సమస్తము విమోచించే వ్యక్తిని బంధు విమోచకుడు అని వ్యవహరిస్తాము. అన్యుల చేతిలో నుండి దేవుడు వారి భూమిని, ఇశ్రాయేలు జాతిని విమోచిస్తాడు. యెరూషలేమును విమోచిస్తాడు. దేవుడు తన ప్రజలను మరణము నుండి, నరకము నుండి విమోచిస్తాడు. 74వ కీర్తన 2వ వచనం ప్రకారం, స్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకం తెచ్చుకో. ఆసాపు తన దైవధ్యానంలో ఈ విధంగా ప్రార్థించాడు. అలాగే ఈజిప్టు దాస్యము నుండి ఇశ్రాయేలు జాతిని విమోచించిన వాడు యెహోవా. యోబు గ్రంథం 19వ అధ్యాయం 25వ వచనంలో భక్తుని విశ్వాస ప్రమాణం ఎంతో అర్థవంతమైనది. నా విమోచకుడు సజీవుడని, తరువాత ఆయన భూమి మీద నిలుస్తాడని నేనెరుగుదును. 19వ కీర్తన 14వ వచనం, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక.
యిర్మీయా 50వ అధ్యాయం 34వ వచనం, వారి విమోచకుడు బలవంతుడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని ఆయనకు పేరు. భూమికి విశ్రాంతి కలుగచేయటానికి ఆయన బాగా వాదించి వారి వ్యాజ్యమును కడముట్టించాడు. సోదరుడా, సోదరి, నిర్గమకాండం గ్రంథంలో దేవుని స్వభావాన్ని గురించిన వివరణ ఎంతో అర్థవంతమైనది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.